నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. రామాయణ పాఠం. రామాయణం నుంచి ఎన్నో పాఠాలను నేర్చుకోవచ్చు. రామాయణం చదవడం మాత్రమే కాదు, రామాయణంలో ఉన్న ప్రతి మంచి విషయాన్ని మనం ఆచరిస్తే తప్పకుండా మన జీవితం బాగుంటుంది. రామాయణంలో ఎన్నో విషయాలు మనల్ని మనల్ని మార్చుకునేలా ఉంటాయండి. ఎన్నో పొరపాట్లను కూడా సరిదిద్దుకోవచ్చు. గత వీడియోలో పరులతోటి పరిహాసమాడితే ఎలా ఉంటుంది, ప్రభుత్వం ఉద్యోగులు కలిసి పనిచేస్తే ఎటువంటి ఫలితాలుంటాయి, అంటే ఎలా ఉండాలి, అలాగే అహంకారం అనేది మనలో నిండితే మనకి ఎటువంటి ఫలితం అనేది వస్తుంది, ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. ఈరోజైతే స్నేహితులు ఎలా ఉండాలి, స్నేహితులకు చెప్పే రామాయణ పాఠం, అలాగే నేటి పాలకులు రామాయణం నుంచి నేర్చుకోవాల్సిన పాఠం, ఆ తర్వాత తోడబుట్టిన వారు ఎలా ఉండాలి అంటే రామాయణాన్ని ఒక్కసారి చదివితే, అంటే చదివి ఊరుకోవడం కాదండి, మీరు పాటించగలిగితే, అందులో ఉన్న ప్రతి మంచి విషయాన్ని పాటించగలిగితే తప్పకుండా మన జీవితం బాగుంటుంది. ఈ స్క్రిప్ట్స్ అన్నీ కూడా నాకు మిత్రులు, సీనియర్ జర్నలిస్ట్ అయిన శశాంక మోహన్ గారి సహకారంతో లభించాయండి. ఆయన అంటే ఇవన్నీ కూడా చాలా చక్కగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంలో ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తూ వచ్చారు. అవన్నీ నేను ఒక మంచి వాయిస్ ఓవర్ అంటే ఒక వీడియోగా చేసి మంచి విషయాలు అందరికీ అందించాలనేదే నా ప్రయత్నం. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీరాముని అండతో అన్నమీద పోరుకు దిగిన సుగ్రీవుడు అలసిపోయేంతవరకు యుద్ధం చేశాడు. రాముని బాణం ఈ క్షణమో మరుక్షణమో వాలిని తాకుతుందని ఎదురుచూశాడు. 7 సాల వృక్షాలను ఒక్క బాణంతో తెగటార్చిన శ్రీరాముడు వాలిని చూసి భయపడ్డాడా, లేక తనకిచ్చిన మాట తప్పాడా అనే సందేహం వచ్చింది. వాలి దెబ్బలకు ఓర్వజాలక పోరు మాని పారిపోయాడు. వాలి తన తమ్ముని ఋష్యమూక వరకు కూడా తరిమేసి వెనుతిరిగాడు. శ్రీరాముడు తన చెంతకు రాగానే సుగ్రీవుడు నిష్ఠూరంగా మాట్లాడాడు. ఇచ్చిన మాట ఎందుకు తప్పావు అంటూ నిలదీశాడు. శ్రీరాముడు ఆ స్నేహితుని యొక్క ఆవేదనను అర్థం చేసుకున్నాడు. సుగ్రీవుని తనువు నిమిరి ఉపచారం చేశాడు. మీ అన్నదమ్ములిద్దరూ కూడా ఒకేలా ఉన్నారు, ఎవరు వాలి అనేది తెలియలేదు. బాణం విడిస్తే అది నీకు తగిలి అగ్నిసాక్షిగా నమ్మిన మిత్రుణ్ణి చంపిన మహాపాపం నాకు చుట్టుకుంటుంది. అందుకే ఊరకుండిపోయాను. ఇప్పుడు మళ్ళీ వెళ్ళు, ఈసారిదిగో ఈ దండ మడలో వేసుకో, ఇది లేనివాడు వాలి అని నాకు అర్థమవుతుంది అని అన్నాడు రాముడు.
అప్పుడు సుగ్రీవుడికి అర్థమైంది. క్షమించమని రాముణ్ణి వేడుకున్నాడు. రాముని యొక్క స్పర్శతో నొప్పులన్నీ తగ్గిపోయి పూర్వపు శక్తిని పొందాడు. వెంటనే వెళ్ళి మరోసారి వాలిని పోరుకు పిలిచాడు. ఆ తర్వాత కథ మనందరికీ తెలిసిందే. దీన్ని బట్టి రామాయణం మనకు నేర్పే పాఠమేంటో తెలుసా? స్నేహితులు మాట తప్పారు అనుకున్నప్పుడు, అనుమానాలు పొరపొచ్చాలు వచ్చినప్పుడు వారు వివరణిచ్చే అవకాశాన్ని మనం ఇవ్వాలి. చాలాసార్లు సరైన కారణమే ఉంటుంది. మీరు ఓపికగా వినగలిగితే వారి వివరణని మీ స్నేహం నిలుస్తుంది, మీ యొక్క లక్ష్యం కూడా నెరవేరుతుంది. స్నేహితులకు రామాయణం చెప్పే పాఠమిది. అహల్యను శాప విముక్తి చేయగలిగిన శ్రీరాముడు సీతమ్మవారు అగ్ని పరీక్షకు దిగితే ఎందుకు వారించలేదు? ఒక సామాన్యుడు అపనింద వేస్తే ఎందుకు ధర్మపత్నిని అడవులు పాలు చేశాడు? అహల్య గౌతమ మహర్షి భార్య. శ్రీరాముని పాదస్పర్శతో ఆమెకు శాప విముక్తి కాగలదని గౌతముడే నిర్దేశించాడు. కనుక విశ్వామిత్రుని ఆదేశం మేరకు అహల్యకు శ్రీరామచంద్రుడు శాప విముక్తి చేశాడు. తన ధర్మపత్ని ఎంతటి పతివ్రతో తనకు తెలిసినా లోకానికి నిరూపించాలి కదా. లేదంటే లోకులు కాకుల్లాగా పొడుస్తూనే ఉంటారు. అగ్నిదేవుడు సీతమ్మవారు నిప్పు అని చెప్పినా అయోధ్యలో ఒక పౌరుడి వాచలత చూశాం. లోకనింద భరింపరానిది. అందులోనూ పాలకులు నిష్కలంకంగా, పారదర్శకంగా, సమవర్తుల్లాగా మెలగాల్సిందే. ఒక మహారాజుగా శ్రీరాముడు కూడా అదే చేశాడు. తనను ఎవరైనా తప్పుపట్టుంటే తానే పదవీ త్యాగం చేసుండేవాడు. ఎవరైనా రాజ్యభారం వహించండి, నా భార్యతో పాటు నేను అడవికి పోతాను అని ఆయన బ్రతిమిలాడాడు. కాని కర్తవ్యం నుంచి రాజు తప్పించుకోజాలడని మహర్షులు హితవు చెప్పి ఓదార్చారు. దీన్ని బట్టి రామాయణం మనకు చెప్తున్న పాఠమేంటో తెలుసా? పాలకులు రామాయణం నుంచిది నేర్చుకోవలసిన పాఠం. అంటే పాలకులు ఎలా ఉండాలి అనేది ఈ ఉదాహరణను బట్టి మనం అర్థం చేసుకోవాలి. రామలక్ష్మణులు అంత ఆదర్శంగా మెలిగితే అదే కాలానికి చెందిన వాలి సుగ్రీవులు, రావణ విభీషణులు ఎందుకు శత్రువులయ్యారు అనే సందేహం అందరికీ వస్తూ ఉంటుంది. వాలి మాయావి అనే రాక్షసుణ్ణి సంహరించడానికి గుహలోకి వెళ్ళాడు. వెంట తమ్ముడు సుగ్రీవుడు కూడా వెళ్ళాడు. సుగ్రీవుణ్ణి గుహ బయటుండమని వాలి చెప్పాడు. కాని వాలి ఎన్ని రోజులకు తిరిగి రాలేదు. లోపల్నుంచేమో మాయావి అరుపులే వినిపిస్తున్నాయి.
బయటికేమో రక్తమాంసాలు ప్రవహిస్తున్నాయి. మాయావి చేతిలో తన అన్న హతమయ్యాడేమోనని భావించిన సుగ్రీవుడు తన అన్ననే గెలిచిన వాణ్ణి తాను ఏం చేయగలను అని భయపడి ఆ రాక్షసుడు బయటకు రాకుండా గుహకు బండరాళ్ళు అడ్డుపెట్టి కిష్కిందకు వెళ్ళిపోయాడు. వాలి చనిపోతే నువ్వే కదా వారసుడివి అనంటూ అందరూ అతన్ని రాజును చేశారు. నిజానికి వాలే మాయావిని చంపాడు. తిరిగి బండరాయిని నెట్టుకుని గుహ బయటకు వచ్చాడు. చూస్తే సుగ్రీవుడు లేడు. కిష్కిందకు వెడితే అక్కడ సింహాసనం మీద తమ్ముడు కనిపించాడు. ఇక అంతే, తమ్ముడు ఏం చెప్తున్నాడో కూడా వినకుండా దండించి చంపబోయాడు. సుగ్రీవుడు గతిలేక పారిపోయి ఋష్యమూక పర్వతం మీద నలుగురు మంత్రులతో సహా తలదాచుకున్నాడు. ఎందుకు అంటే ఆ పర్వతం మీదకి వాలి రాకూడదనే శాపం ఉంది. ఇక ఆ తర్వాత కథ మనందరికీ తెలిసిందే. విభీషణుడు రాముని శక్తి సామర్థ్యాల్ని తెలుసుకుని యుద్ధం వద్దని రావణునికి సలహా ఇచ్చాడు. లంకకు చేటు తేవద్దు, సీతమ్మను అప్పగించేయాలని హితబోధ కూడా చేశాడు. రావణుడు ఆగ్రహించి తమ్ముణ్ణి బహిష్కరించాడు. శ్రీరాముడు లక్ష్మణుణ్ణి సీతమ్మకు కాపలాగా ఉండమని చెప్పి మాయలేడి వేటకు వెళ్ళాడు. కారణం ఏదైనా కావచ్చు, లక్ష్మణుడు అన్నమాటను జవదాటాడు. సీతాపహరణకు కారణమయ్యాడు. కాని ఇక్కడ రాముడు తమ్ముణ్ణి నిందించలేదు. ఆ పరిస్థితుల్లో ఎవరున్నా అంతే చేస్తారు కదా అనుకుని తిరిగి తమ్ముణ్ణి ఓదార్చాడు. ఇప్పుడేం చేయాలో ఆలోచిద్దాం లక్ష్మణ అని అన్నాడు. ఇక్కడ మనకి రామాయణం నేర్పే పాఠమేంటంటే, తోడబుట్టిన వారి పట్ల నమ్మకం, కరుణ కలిగి ఉండి ధర్మంగా న్యాయంగా ప్రవర్తించాలి. లేదంటే పెనుముప్పనేది వస్తుందనేది రామాయణం నేర్పే పాఠం. రాముడు లక్ష్మణుని అర్థం చేసుకున్నట్టుగా విభీషణుణ్ణి రావణుడు, అలాగే వాలి సుగ్రీవుణ్ణి అర్థం చేసుకునుంటే కథ మరోలా ఉండేది. అంటే మన తోడబుట్టిన వారి పట్ల వారు ఏదైనా చెప్తున్నప్పుడు మనం వారి పట్ల ముందు నమ్మకాన్ని ఉంచుకోవాలి. అదే సమయంలో వారు చెప్పింది విని ధర్మంగా న్యాయంగా ప్రవర్తించాలి. ఇదే మనకి రామాయణం నేర్పే పాఠం. రామాయణంలో ఇలా ఎన్నో ఉన్నాయండి. చదువుకుంటూ పోతే మన జీవితాలకు అన్వయించుకుని చూసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నాకు ఇంత మంచి స్క్రిప్ట్ను అందించిన శశాంక్ మోహన్ గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. నమస్తే.